హాయ్ అండి, తాటికాయల సీజన్ వచ్చిందంటే వదిలేస్తామా? ఇక తాటిగారెలో లేదా తాటి రొట్టు ఏదో ఒకటి ఖచ్చితంగా చేయాల్సిందేనండి. నేను ఇక్కడ తాటిగారెలు వేస్తున్నాను. మీరైతే ఏం తయారు చేస్తారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు కనుక వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇక్కడ నేను మంచిగా పండిన తాటికాయలని తీసుకున్నానండి. బాగా పండి సువాసన వస్తే చాలా బాగుంటాయి. అటువంటి తాటికాయలతో చేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బాగా పండి ఎక్కువ రోజులు నిలవ ఉన్న తాటికాయలు పురుగులు కూడా ఉంటాయండి, చూసుకుని తీసుకోవాలి.
ఇప్పుడు తాటికాయలని బాగా కడిగి దాని మీద ఉన్న పీచు మొత్తం తీసేయాలండి. ఇలా మొత్తం పీచుని తీసేసిన తర్వాత కొద్దిగా నీళ్లు చల్లుకుని పక్కన పెట్టుకోవాలండి. అలా చేయడం వల్ల తాటి పేసం బాగా వస్తుంది. తాటి పేసం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ పేసాన్ని డీప్ ఫ్రీజర్లో పెడితే చాలా రోజుల వరకు పాడవకుండా నిలువ ఉంటుందండి. తర్వాత ఎప్పుడైనా తీసుకుని వాడుకోవచ్చు. ఇలా తీసిన తాటి పేసంకి కొలతలు అయితే అవసరం లేదండి. కొలతలు లేకుండానే తాటి గారెలు పర్ఫెక్ట్గా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చూడండి, తాటి పేసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు తాటి గారెలకి తాటి పేసంతో పాటు బొంబాయి రవ్వ, బెల్లం, పంచదార, బియ్యపిండి, కొబ్బరి తురుము వేయించడానికి సరిపడా ఆయిల్ తీసుకోవాలండి. ముందుగా తాటి పేసంలోకి రుచికి సరిపడా బెల్లం పొడిని వేసుకోవాలండి. బెల్లాన్ని పొడి చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. ముక్కలు అయితే త్వరగా కరగవండి, అందుకని బెల్లాన్ని పొడిగా చేసుకోవాలి. అలాగే దీంతో పాటు కొద్దిగా అంటే 2-3 స్పూన్ల వరకు పంచదార వేసుకోవాలండి. ఎందుకంటే బెల్లంతో ఏ స్వీట్ చేసినా కొద్దిగా పంచదార కలిపితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొబ్బరి తురుము కూడా వేసుకుని బాగా కలపాలి. కొబ్బరి తురుము కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కొబ్బరి అక్కడక్కడ తగిలి తాటిగారెల్లో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా బొంబాయి రవ్వను వేస్తూ కలుపుకోవాలి. బొంబాయి రవ్వ ఎంతవరకు వేసుకోవాలంటే పిండి కొంచెం గట్టిపడేంత వరకు వేసుకుంటూ కలుపుకోవాలండి. పిండి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉండాలండి. అంతవరకు బొంబాయి రవ్వను కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. చివరిగా 2 స్పూన్ల బియ్యపిండి కూడా వేసుకుని కలుపుకోవాలి. బియ్యపిండి కలపడం వల్ల గారెలు క్రిస్పీగా వస్తాయండి. అలాగే ఆయిల్ కూడా తక్కువగా పీల్చుకుంటుంది. బియ్యపిండి వేయకపోతే కొంచెం ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటే మెత్తగా వస్తాయండి గారెలు. కాబట్టి కొద్దిగా బియ్యపిండి కలుపుకుంటే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి. పిండి ముద్ద చేతి నుండి జారిపోకూడదు, గట్టిగా ఉండాలన్నమాట. గారెల పిండిలా గట్టిగా ఉండాలి. చివరిగా తీపి సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలండి. అలాగే పిండిలో ఎక్కడ బెల్లం ముక్కలు కూడా ఉండకూడదు. సో పిండి అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు గారెలు వేసుకుందాం. గారెల కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గారెలను వేసుకోవాలి. ఇప్పుడు ఒక్క పిండి ముద్దను వేసి ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక గారెలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. గారెలు మరీ పెద్దగాను దలసరిగా కాకుండా మీడియం సైజులో వేసుకుంటే బాగా వేగుతాయి.
గారెలు రెండు వైపులా బాగా వేగాక తీసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ కలర్ రావాలన్నమాట. గారెలని రెండు వైపులా ఎర్రగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి 3-4 రోజుల వరకు పాడవకుండా ఉంటాయండి. ఇంకా ఎక్కువగా ఉన్నాయంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా స్టోర్ చేసుకోవచ్చు, అస్సలు పాడవు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మీరు తాటికాయలతో ఏమేమి వెరైటీస్ చేస్తారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.